అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామం పేరిట మీకు వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు నేను గుడివాడ గ్రామంలో ఉన్నాను. అయితే గుడివాడ గ్రామంలో ఇక్కడ సాల్వేషన్ ఆర్మీ సంఘము, లూథర్ సంఘము, ఇంకా ఏదో కొన్ని సంఘాలు మత శాఖలు అంటే సంఘాలు అన్న అంటారు వీటిని మత శాఖలు అంటారు. ఇవి మనుషుల చేత ప్రారంభించబడినవి. ఇవి ఉండేవి నేను గమనించాను. ఇక్కడ నేను లోదర్ సంఘం పక్కన ఏం రాశానంటే ఒక పేపర్ మీద రాసి క్రీస్తు క్రీస్తు సంఘమే పరలోకానికి మార్గం, బైబిల్లో మరో సంఘం లేదని రాశాను. అదే కాకుండా ఈ లోదర్ పక్క సంఘం పక్కన ఒక కొట్టు ఉంది. కొట్టు ఉంటే అక్కడ నేనేం చెప్పానంటే క్రీస్తు సంఘమే పరలోకానికి మార్గం, బైబిల్లో మరొక సంఘం లేదని ఆయనకి తెలియజేశాను. అదేవిధంగా ఆయనకి కొన్ని వచనాలు చెప్పాను. క్రీస్తు సంఘం కోసం రక్తం ఇచ్చాడని, ఆ క్రీస్తు సంఘాన్ని దేవుని రాజ్యం అంటాడని, సంఘానికి దేవుడు రాజు అని దానియేలు గ్రంథము కానీ లేకపోతే యెషయా గ్రంథము తెలియజేశాను. క్రీస్తు సంఘం నుండి మీ వంద మీకు వందనం చెప్తున్నానని, వాడవారిని రొట్టె తీసుకోవాలని ఆ కొట్టు అతనికి తెలియజేశాను. అదేవిధంగా నేను గుడివాడ గ్రామంలో ఉన్నాను. ఈ వీడియో చేస్తున్నది ఫేస్బుక్లో అనేకులకు తెలియజేస్తాను. అదేవిధంగా చాలామందికి తెలియజేస్తాను. అయితే నేను క్రీస్తు సంఘం గురించి చిన్నపిల్లలకు తెలియజేశాను. అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళకి కూడా తెలియజేశాను. వాళ్ళకి వందనాలు తెలియజేశాను. ఈ నేను చెప్పిన దానికి సాక్ష్యం ఏంటంటే చిన్నపిల్లలు ఉన్నారండి. మనం ఆ కొట్టు అతనికి క్రీస్తు సంఘం గురించి చెప్పామా?
చెప్పాం.
క్రీస్తు సంఘం సంఘంలోని మీకు వందనాలు చెప్తున్నానని చెప్పానా?
పేపర్ కూడా రాశారు.
సంఘాన్ని క్రీస్తు కొన్నాడు, రక్తం ఇచ్చి కొన్నాడు, సంఘం కోసం చనిపోయాడు అని క్రీస్తు చెప్పామా? వారం వారం రొట్టె తీసుకోవాలని చెప్పామా?
చెప్పాం పేపర్.
మీరు అన్నారుగా. ఎక్కడుంది కొట్టు? ఆ ఊరు ఊరు మధ్యలో ఉంది కదా కొట్టు, పక్కన సాల్వేషన్ ఆర్మీ సంఘం ఉన్నాయి కదా. తర్వాత చెప్పాము తల్లి క్రీస్తు సంఘం గురించి.
చెప్పాం.
ఆయన మీ ఊరు అని అడిగాడా? నేను పసుమర్తిపాలెం నిజాంపట్నం దగ్గర అంటే ఆయన నాకు తెలుసు అన్నాడుగా.
అడిగాడు.
కాబట్టి ఇక మీరు చూసుకుంటే ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ పచ్చని చెట్లు ఉన్నాయి. తర్వాత గ్రీనరీ ఉంది. ఇక్కడ అరటికాయ తోటలో చిన్నగా మొక్కజొన్న తోటలు ఉన్నాయి. ఇక్కడ క్రీస్తు సంఘం గురించి తెలియజేస్తానండి. దేవుడు నా ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలకి క్రీస్తు సంఘం గురించి తెలియజేయాలని కోరుకున్నాడు కాబట్టి నేను తెలియజేస్తాను. సో ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే క్రీస్తు సంఘమే పరలోకమైన మార్గం, అది దేవుని రాజ్యం, అందరూ చేరాలని, క్రీస్తు సంఘంలో అందరూ బాప్తీసం తీసుకు వారం వారం రొట్టె తీసుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవి క్రీస్తు సంఘం కాక మిగతా వాటిని మత శాఖలు అంటారు. అదే అందరికీ తెలియజేస్తాను. అందరూ క్రీస్తు సంఘాన్ని నమ్మండి, నిర్లక్ష్యంగా ఉండొద్దు. క్రీస్తు సంఘంలో బాప్తీసం తీసుకోండి. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ గుడివాడ గ్రామంలో చివర ఉన్న ఊరు చివర ఇక్కడ చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఏదో పెద్ద చెట్టు ఉంది ఇక్కడ. ఇది గుడివాడేనండి. ఓకే, మీ మీ పేరండి?
మర్చెట్టిది
మీ మీ పేరండి?
నాగయ్య.
ఓకే, వందనాలు మీకు చెప్పినందుకు. ఇక్కడ ఒకసారి ఒకసారి మీ ఓకే ఒక్క ఒక్క మాట మీ పేరు చెప్పండి అండి.
కాస్త మోటార్ వదిలే. ఏ త్వరగా నాగయ్య.
ఈ నాగయ్య గారికి సాక్ష్యం అండి, క్రీస్తు సంఘం గురించి చెప్పాను. మీ వందనాలండి.
వందనాలు.
ఇక్కడ నాగయ్య గారికి చెప్పాను, ఇక్కడ క్రీస్తు సంఘం లేకపోతే ఇంకా మర్రి చెట్టు ఉంది, ఇవన్నీ చూసుకోవచ్చు మీరు. ఈ ప్రాంతాలు చాలా అద్భుతంగా ఉంది ఊరు గ్రామం, చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ వెళ్ళే వాళ్ళు ఉన్నారు. సో అందరికీ వందనాలు.